ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు బాలినేని వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ బాలినేని వాసన్న, ఓ బాలినేని వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు.
రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై, జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి.
రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న.
రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతనమీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు బాలినేని వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంతే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు,
ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు.
ప్రజా సమస్యలపైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు. మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు, వాసన్నకు జై కొట్టు. జన ప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
మీరు అందరికి చెప్పి వేయించాలి. మా వాడిని మంచి మెజారిటీలో చేయాలి. Thank
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా, ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా. జననేత జగనన్న జయకేతనమీ జెండా, వైఎస్ఆర్ సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు. అన్నాని అండదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము జిల్లా.
ఈరోజు డివిజన్ ట్వంటీ ఫోర్లో నేను మా అత్తమ్మ గారు కలిసి తిరగడం స్టార్ట్ చేసాం. ఇక్కడ వీళ్ళు ఇచ్చిన welcome, మమ్మల్ని అందరు ప్రజలు మాకు ఇచ్చే అంటే మాకు ఇచ్చిన స్పందన కానీ చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ చాలా మంది ముసలి వాళ్ళు ఉన్నారు, చాలా మంది అంటే మిడిల్ ఏజ్ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ seven hundred and seventy five ఇళ్ల పట్టాలు ఇచ్చున్నాయి. సిక్స్ పాయింట్ నైన్ క్రోర్స్ పెట్టి రోడ్స్ అవి చేశారు ఇక్కడ డెవలప్మెంట్ వైజ్గా. సో బాగుంది, ప్రతి ఒక్కరి స్పందన ఇక్కడ బా బా బాగుంది వాళ్ళ నుంచి. ముసలి వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు చూపక ముందే మేము ఎప్పుడైనా మేము జగనన్నకే వేసేది ఓటు అని అంటున్నారు.
లోగో ఇటు తిప్పు. రామ్జీ లోగో ఇటు.
ఈరోజు ఇరవై ఐదో డివిజన్లో ప్రచారం ప్రారంభించాము.
ఈ జన రెస్పాండ్ ఎట్టుంది?
ఇక్కడంతా ఆరు కోట్ల వరకు డెవలప్మెంట్స్ జరిగినాయి. ఒకటి షాదీఖానా, రాజశేఖర రెడ్డి గారి టైంలోనే షాదీఖానా స్టార్ట్ అయింది. మళ్ళీ ఇప్పుడు జగన్ గారి టైంలో అది వాసు గారి ఆధ్వర్యంలో కంప్లీట్ చేశారు.
ఆధ్వర్యంలో
ఇంకా నాడు నేడుకి ఒక
నూట యాభై లక్ష యాభై కోటి యాభై లక్షలు
కోటి యాభై లక్షలు పెట్టి నాడు నేడు కార్యక్రమాలు అన్ని అభివృద్ధి అంటే ఇప్పుడు వాసు గారు వచ్చినాకే పట్టాలు కూడా ఆరు వందల ఇరవై నాలుగు పట్టాలు ఇచ్చాము.
పట్టాలు, ఆరు వందల ఇరవై నాలుగు పట్టాలు,
ఇంకా కొంతమందికి ఇవ్వాల్సిన ఏంటంటే తర్వాత తప్పకుండా తొంభై నాలుగు పట్టాలకి రేపు అయిపోయినాక ఇవ్వటం జరుగుతుంది.
తొంభై నాలుగు ఇవ్వాల్సి ఇవ్వాలి.
అభివృద్ధి అంటే వాసు గారి టైంలోనే ఇక్కడ బాగా జరిగింది. ఈ బండ్లమెట్లలో శైలజ గారు కార్పొరేటర్ గారి టైంలో బాగా రిసీవ్ చేసుకుంటున్నారు జనాలు, బాగా స్పందన బాగుంది. వాసు గారికి ఓట్లేస్తామని చెప్తారు. స్వెల్లింగ్ వచ్చింది, బ్యాండేజ్ వేశారు, చూస్తే బాధ అనిపించింది. కానీ ఆయన ఇంకా మళ్ళా రెడీ అయ్యి వెళ్తున్నారు, కార్యక్రమం ఆపట్లేదు. చాలా బాధ అనిపించింది ఇట్లా జరగటం. ఒక రాయితో అట్లా వేసి మళ్ళీ వాళ్ళు రివర్స్లో మేమే మీరే వేయించుకున్నారని మాట్లాడటం చాలా తప్పు అది.
తెలిసి తెలిసి ఎవరు రాయి ఎక్కడైనా తగలచ్చు, కొంచెం కింద కన్ను తగిలిందంటే ఎంత ప్రమాదమో చూస్తే అర్థమవుతుంది. అట్లా మాట్లాడటం బయటపడ్డారు అని జనాలు ఆదరణ ఓర్చుకోలేక ఇట్లాంటి పనులు చేస్తున్నారు, కానీ అది చాలా తప్పు.
అంటే భారీ ప్రమాదం నుంచి బయటపడ్డారా?
ఈరోజు మనకు ప్రచార కార్యక్రమం మొదలు పెట్టామండి. ఇక్కడ ప్రతి గడపకి వెళ్ళాము. ప్రతి ఒక్కళ్ళు చాలా మంచి స్పందనతో నవ్వుతూ తనని చాలా బాగా పలకరించారు. ముఖ్యంగా ఇరవై నాలుగవ డివిజన్లో మేము వాస ఆధ్వర్యంలో మనం షాదీఖానా నాలుగు కోట్ల పాతిక లక్షలు పెట్టి షాదీఖానా ఒకటి కట్టి పూర్తి చేసాము. అదేవిధంగా నాడు నేడు కోటి యాభై లక్షలతో నాడు నేడు పూర్తి చేశాము. షాదీఖానాకి ఆపోజిట్ లైన్లో మెయిన్ రోడ్డు నలభై లక్షలు ఎన్కాప్ ఫండ్స్తో అది ఒకటి పూర్తి చేశాము. ఫిష్ మార్కెట్ కూడా ఇప్పుడు నలభై లక్షల వర్క్ జరుగుతూ ఉంది. మన కూరగాయల మార్కెట్లో ఆరో ప్లాంట్ పది లక్షలతో మనం అది పూర్తి చేశాము. ఇప్పుడు అద్దంకి బస్ స్టాండ్ మీ సేవా కాడ నుంచి కొత్త కూరగాయల మార్కెట్ వరకు రోడ్డు ఒక ముప్పై ఐదు లక్షలతో రోడ్డు కూడా వేయించాము. ఇవన్నీ కూడా మన వాసన్న ఆధ్వర్యంలో అభివృద్ధి జరిగిన కార్యక్రమాలండి. ఏదో అంటున్నారు ఏదో జరగలేదు, అవి జరగలేదు, ఏదో ఒకటి రెండు చిన్న చిన్న అక్కడక్కడ ఆగిపోయినాయి. అవి కూడా రేపు మేము ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏమంటే ఆ పనులు కూడా మేము పూర్తి చేస్తాము. మా డివిజన్లో ముఖ్యంగా పట్టాలు పేదల కళ నెరవేర్చిన మన వాసన్న కోరిక మేరకు పట్టాలు ఆరు వందల పాతిక పట్టాలు మేము రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చామండి. మామూలుగా కూడా ఇవ్వలేదు. రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ చేత తమ్ము లేపించుకొని ఇచ్చిన ఘనత మన వాసనకి ఆరు వందల పాతిక పట్టాలు ఇచ్చాం ఈ ఒక్క డివిజన్లో. ఇంకా తొంభై నాలుగు పట్టాలు కూడా వచ్చినాయి. కొందరు ఒక పిల్లు వేయటం వల్ల కోర్టులో ఆ తొంభై నాలుగు పట్టాలు కూడా ఆగిపోవాల్సినవి. ఇది మన ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాటిని కూడా సెట్ చేసి ఆ తొంభై నాలుగు పట్టాలు కూడా మేము ఇప్పిస్తాము. కానీ మన జగనన్న పాలనలో మన వాసన్న ప్రతి పేదవారికి అది పార్టీ తెలుగుదేశమా జనసేన వైఎస్ఆర్ అని చూడకుండా ఇచ్చారండి. ఆ ఘనత మన వాసన్నదే అని.
మేడం, గత ప్రభుత్వంలో పట్టాలు ఇవ్వలేదా? మీ ప్రభుత్వంలోనే ఇచ్చారా?
మా డివిజన్లో పట్టాలు ఏమో ఇచ్చారు, ఎన్ని టిడ్కో హౌసెస్ ఏమో ఇచ్చారన్నారు, కానీ అదేం పెద్ద జరగలేదండి. మా డివిజన్లో ఇచ్చినా కూడా వాటికి ఏమి డీకేలు కానీ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది మా మా డివిజన్లో ఆరు వందల పాతిక పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి ఈరోజు మేము ఇచ్చామండి. ఆ డివిజన్లో ఏం చేశారో కానీ వాళ్ళకి ఇంతవరకు పట్టాలు కూడా చేతికి వాళ్ళకి ఇవ్వలేదండి. ఇల్లులు కూడా వాళ్ళకి ఇవ్వలేదు. కానీ మేము ఈరోజు ఇచ్చాము.
మీరు కార్పొరేటర్ అయిన తర్వాత చేసిన అభివృద్ధి ఏంటి?
కార్పొరేట్ అయిన తర్వాత నాడు నేడు స్కూల్ పిఆర్ స్కూల్ కోటి లక్షలు పెట్టి కట్టామండి. నెక్స్ట్ వచ్చి షాదీఖానా అప్పట్లో వాసన్న దాన్ని రాజశేఖర రెడ్డి గారి హయాంలో దాన్ని శంకుస్థాపన చేశారు. మధ్యలో ప్రభుత్వం వచ్చింది, చూశానండి. ఆ స్లాబ్ చాలా అధ్వానంగా, అంటే రంగులు లేవు, లైటింగ్ లేదు, ఫ్యాన్ లేదు. కానీ మన వాసన్న ఇరవై నాలుగు డివిజన్లో మేము వచ్చిన తర్వాత ఈ రోజు ఆ కళ్యాణ మండపం చూస్తుంటే అసలు చాలా చాలా అందంగా తీర్చిదిద్దారండి. ఆ కళ్యాణ మండపం మామూలుగా కూడా లేదు, అది చాలా చాలా బాగా తయారు చేయించారు. నాలుగు కోట్ల పాతిక లక్షలు.